శ్రీమాత్రే నమః. చాలామంది వీడియోలు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన నేను చేయబోయే పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఇంతవరకు ఎవరూ చెప్పని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ రావాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. 2025 కర్కాటక రాశి వారి ఆదాయ వ్యయాలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, వివాహం, కళాకారులకు, రాజకీయ నాయకులకు ఆర్థికంగా జీవితం గురించి అలాగే పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ జాతక ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వలన ఆ చెడు ప్రభావం తగ్గుతుంది. పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాల వారు, ఆశ్లేష 1 2 3 4 పాదాల వారు కర్కాటక రాశికి చెంది ఉంటారు. వీరి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి వారికి గురువు మే 15 నుండి వ్యయస్థానమైన మిథున రాశి యందు రజతమూర్తిగాను, శని సంవత్సరమంతా భాగ్యస్థానమునందు రజతమూర్తులుగాను సౌభాగ్యకరంగాను ఫలితాలను ఇస్తారు. రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా అష్టమ ద్వితీయ స్థానములందు తామ్రమూర్తులుగాను సామాన్య సౌఖ్యములను ఇచ్చువారుగా ఉంటారు. వీరికి అన్ని రంగాల్లోనూ విజయం, ఆదాయం, కొత్త ఉద్యోగం, ఆన్లైన్ వ్యాపారానికి మేలు జరుగుతుంది. విద్యార్థులు సవాళ్లను అధిగమిస్తారు. అందరి మన్ననలు, ప్రేమ సంబంధాలు దృఢపడి బలపడతాయి. ఈ రాశి వారికి షష్ఠ భాగ్యాధిపతి అయిన గురువు వ్యయస్థానంలో సంచారం వలన గృహమున శుభాలు, శుభ విషయాలకై ధనం వెచ్చించడం జరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ తప్పదు. దైవారాధన, తీర్థయాత్రలు, ధనాన్ని వెచ్చించడం జరుగుతుంది. ఈ సంవత్సరం మానసిక సంతృప్తి, సమాజంలో గౌరవం. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఉదర వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబపరమైన ఖర్చులు పెరుగుతాయి. కుటుంబంలో సామరస్య వాతావరణం పెరుగుతుంది. ఆనందకరమైన జీవనం అనుభవిస్తారు. ఉదర సంబంధమైన రుగ్మతలకు అవకాశం వలన వైద్యపరమైన కొన్ని ఖర్చులు పెరుగుతాయి. గృహ విషయాల్లో సంతోషం, మీ అత్తమామల నుండి శుభవార్తలు వింటారు. అక్టోబర్లో బృహస్పతి కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు మీకు విద్య, ధనం, సంతానం, వైవాహిక జీవితం, వ్యాపారం, అదృష్టం, ముఖవర్చస్సు, దైవ బ్రాహ్మణ భక్తి, దాన ధర్మాలు, సౌఖ్యం వంటి మరిన్ని సత్ఫలితాలు పొందుతారు. డిసెంబర్లో చలికి తట్టుకోలేకపోవడం వలన గొంతు నొప్పి, స్వల్ప ఆరోగ్య సమస్యలు, ఖర్చులు కలుగుతాయి. భాగ్యస్థానంలో శని సంచారం ఆశావాహకంగా ఉన్నవారికి వారి పనుల్లో సత్ఫలితాలు కలుగుతాయి. భాగ్యస్థాన సంచారం వలన గత 3 సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న ఒత్తిడి, అలసత్వం, అడ్డంకులు, వ్యవహార ప్రతిబంధకాలు క్రమంగా తొలగి ఉపశమనం పొందుతారు. వ్యాపార విషయాలు కలిసి వస్తాయి. మీ జీవిత భాగస్వామితో సంబంధం సాధారణంగా స్థితిలో ఉంటుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. చేతికి డబ్బు అందటం జరుగుతుంది. ఫైనాన్స్ రంగం, వడ్డీ వ్యాపారులకు బాకీలు వసూలవుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. జూలై నుంచి నవంబర్ మధ్య స్వల్ప ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. ఆ తర్వాత సమయం అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు జయం కలుగుతుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల ద్వారా ఆకస్మిక ధనలాభాలు పొందుతారు. ఈ రాశి జాతకులకు రాహు సంచారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. అష్టమ రాహువు ఆరోగ్య సమస్యలను ఇస్తాడు. రాహువు అష్టమ రాశిలో సంచారం వలన ఊహించని ధనలాభాలు కూడా ఆకస్మాత్తుగా కొంత వారసత్వ ఆస్తిని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరో దాచిపెట్టుకున్న ధనం మీకు చెందుతుంది. మీపై మతపరమైన దాడి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రద్ధ వహించాలి. ద్వితీయ స్థానంలో కేతు సంచారం వలన ఒడిదుడుకులు, నోటిలో అల్సరు, బొబ్బలు, పంటి నొప్పి వంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ఈ సంవత్సరం ఉద్యోగులకు మహోన్నత కాలంగా ఉంటుంది. అధికారులు మన్ననలు పొంది ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, గృహలాభాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. ప్రైవేట్ కంపెనీల యందు పనిచేయవారికి వారి ప్రతిభను గుర్తించి ప్రమోషన్ కల్పిస్తారు. పెద్ద కంపెనీలు మిమ్మల్ని ఏరుకోరి తెచ్చుకుంటారు. నిరుద్యోగులకు జూలై తర్వాత ఉద్యోగాలు పొంది స్థిరత్వం పొందగలుగుతారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా పర్మనెంట్ నాయకులకు కూడా మంచి యోగమే అని చెప్పవచ్చు. గ్రహముల అనుకూల సంచారం వలన ఏదో ఒక పదవి తప్పక పొందగలుగుతారు. అధిష్టాన వర్గం వారి మన్ననలు పొందగలుగుతారు. ప్రజల్లో కూడా మంచివాడిని గుర్తింపు లభిస్తుంది. పోటీ చేసినా తప్పక విజయం సాధిస్తారు. నామినేటెడ్ పదవినైనా లభిస్తుంది. ధనం ఖర్చైనా చక్కని ఫలితాలు పొందగలుగుతారు. కళారంగంలో ఉన్నవారికి యోగమనిపించటం, ఉన్నవారికి మంచి గుర్తింపు, చక్కని విజయాలు లభించ అవకాశాలు కలిగి వస్తాయి. ప్రభుత్వ, ప్రైవేటు సంబంధ అవార్డులు, రివార్డులు పొందగలుగుతారు. గాయని గాయకులు, డ్యాన్స్ మాస్టర్లకు, దర్శకులకు, కొత్త వారికి ఛాన్సులు లభించి జీవితంలో స్థిరత్వం పొందగలుగుతారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమే. ఆశించిన దానికంటే అధిక లాభాలు పొందుతారు. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారాలు బాగా సాగుతాయి. సరుకులు నిల్వ చేయవారికి విశేష లాభాలు. కార్పొరేట్ సంస్థల్లో ఉన్న వారికి బాగుంటుంది. జాయింట్ వ్యాపారస్తులకు, భాగస్వాములకు మధ్య సరైన అవగాహనతో నూతన వ్యాపారాలు చేస్తారు.
రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి లాభాలు, ఇతర వ్యాపారస్తులకు అంతంత మాత్రమేగానే ఉంటుంది. బిల్డింగ్ నిర్మాణ పనులు చేయవారికి వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు విద్యయందు గురుని ప్రభావంచే జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఆశించిన మార్కులు పొందలేరు. కొన్ని సబ్జెక్టులు నిలిచిపోవడానికి జరిగే అవకాశాలు ఉన్నాయి. ద్వితీయార్థం బాగుంటుంది. కానీ ప్రథమార్థంలోనే medical, engineering, LAWCET, BEd, ICET, ACET మొదలగు వారు ఎంట్రన్స్ పరీక్షలు రాసినా కానీ మంచి ర్యాంకులు పొందలేరు. ద్వితీయార్థంలో అయితే విదేశీ చదువులు రాణింపు ఉంటుంది. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండో పంటలో విశేషంగా లాభిస్తుంది. కౌలుదారులకు లాభమే. గత సంవత్సరం చేసిన రుణాలు తీర్చగలుగుతారు. స్థిరాస్తి వృద్ధి, గృహలాభాలు రొయ్యల చెరువుల వారికి విశేషంగా లాభిస్తుంది. స్త్రీలకు మహోన్నత కాలంగా చెప్పవచ్చు. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలు తొలగిపోతాయి. మీ గొప్పతనం, ఓర్పు, సహనం వలన ఖ్యాతి పొందగలుగుతారు. మీరు మాటకు విలువ, మీ పేరుతో స్థిరాస్తులు కానీ గృహంలో కానీ విలువైన వస్తువులు కొంటారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. అందరూ మిమ్మల్ని అనుకరిస్తారు. గతంలో విడిపోయిన భార్యాభర్తలు కానీ దూరంగా ఉన్నవారు కానీ ఈ సంవత్సరం తప్పక కలుసుకుంటారు, ఆనందం పొందగలుగుతారు. ఉద్యోగాదులు చేయవారికి కోరుకున్న చోట్లకు బదిలీలు అవుతాయి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు జూలై నుండి యోగదాయకమైన కాలంగా చెప్పవచ్చు. అన్ని రంగాల వారికి లాభాలే. వచ్చే 3 సంవత్సరాల వరకు తిరుగు లేకుండా ఉంటుంది. కావలసిన శాంతులు, అసూయ, ద్వేషం పెరుగుతుంది. అందువలన మంగళ శనివార నియమాలు పాటించాలి. నరఘోష అధికంగా ఉండటం వలన పుణ్యక్షేత్ర సందర్శన రోజున మీ గ్రామంలో గల శివాలయంలో అభిషేకం చేయించుకోండి. సర్వేజన సుఖినో భవంతు.